నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 109. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ వెంటనే ఇంటికి స్టార్ట్ అవుతాడు. అను ప్రేమ్ కోసం చాంబర్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. మాయ చాలా కోపంగా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. నీ నుండి నేను ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ప్రేమ్. నువ్వు ఒక అమ్మాయిని ప్రేమిస్తావని నేను కలలో కూడా ఊహించలేదు. ఆ రోజు నైటు నీకు డ్రగ్ ఇస్తే నీలోన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ అలాగే వాష్రూమ్లో ఉండిపోయావు, కానీ కనీసం నా నీడని కూడా టచ్ చేయలేదు. అలాంటిది ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని ప్రేమించావు. అది కూడా అది ఏం తిట్టినా ఏం చేసినా కూడా సైలెంట్గా చూస్తున్నావు. నీ ప్రేమ ఎలా గెలుస్తుందో నేను చూస్తాను. నా ఆయుధం మీ అమ్మ. మీ అమ్మ తప్పకుండా నా మాట వింటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను నాకిచ్చి పెళ్లి చేస్తుంది. నేను మాత్రమే నీకు భార్యని అవుతాను. ఈ ఆస్తినంతటికీ నేను మాత్రమే మహారాణి. నిన్ను ఇష్టపడ్డానికి వెనుక ఉన్న కారణం నీ ఆస్తి, అలాగే నీ అందం, నీ బిహేవియర్. ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదులుకోను, నీ ఆస్తిని వదులుకోను. రెండు నాకు మాత్రమే సొంతం అని మాయ చాలా కోపంగా ప్రేమ్ ఇంటికి చేరుకుంటుంది. శారదా గారు హాల్లో కూర్చుని ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. మాయ లోపలికి కోపంగా వచ్చి హాల్లో శారదా గారు ఉండటం చూసి వెంటనే తన ఫేస్లో ఉన్న ఎక్స్ప్రెషన్స్ని మార్చేస్తుంది. మాయ, ఇప్పుడు నువ్వు నటించేది ఎలా ఉండాలి అంటే ఆ శారద దెబ్బకి తన కొడుకుకి నిన్నిచ్చి పెళ్లి చేయాలి. అలా చేయాలంటే నువ్విలా కోపంగా ఉండటం కాదు, ఏడుస్తూ ఉండాలి అని మాయ ఒక క్షణం కళ్ళు మూసుకుని తర్వాత ఇంకా ఏడు ఫేస్ పెట్టుకుని ఆంటీ అని పిలుస్తుంది. మాయా పిలుపుకి శారదా గారు డోరు వైపుకి చూడగా అక్కడ మాయ ఏడుస్తూ ఉండటం చూసి వెంటనే శారదా గారు ఫోన్ కట్ చేసి మాయ ఏమైంది అని అడుగుతుంటే మాయ స్పీడ్గా పరిగెట్టుకుని వచ్చి శారదా గారిని హగ్ చేసుకుంటుంది. మాయ ఎందుకు ఏడుస్తుందో శారదా గారికి అర్థం కాదు. మాయ ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ప్రేమ్ ఆఫీస్కి వచ్చాడు అని తనని కలవడానికి వెళ్ళావు కదా, మరి ఏమైంది అని శారదా గారు అర్థం కాక అడుగుతుంటే, ఆంటీ మీరు అనుకున్నది జరగదు, ఈ పెళ్లి జరగదు అని మాయ ఇంకా గట్టిగా ఏడుస్తూ మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతున్నావు మాయా? నీకు ప్రేమ్కి పెళ్లి జరగకపోవడమేంటి, పిచ్చిగాని పట్టిందా అని శారదా గారు కోపంగా అంటుంటే మాయ శారదా గారికి దూరం జరిగి ఇంకా ఏడుస్తుంటే, సరే సరే ముందు నువ్విలా కూర్చో అని చెప్పి శారదా గారు మాయకి వాటర్ ఇస్తారు. తర్వాత మాయ పక్కన కూర్చుని ఇప్పుడు చెప్పు అసలు ఏం జరిగింది అని శారదా గారు అంటుండగా ఇంతలో మాయ చెంపపై ఉన్న ఫింగర్ ప్రింట్స్ చూసి ఎవరు కొట్టారు నిన్ను అని కోపంగా అడుగుతారు శారదా గారు.
చెప్తానంటీ, నన్ను ఎవరు కొట్టారో చెప్తాను, అలాగే అసలు ఆఫీస్లో ఏం జరుగుతుందో కూడా చెప్తాను, ఎందుకు ఈ పెళ్ళి జరగదో కూడా చెప్తాను అని మాయా ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తుంటే, మాయా ప్లీజ్, అసలు నువ్వు ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావో అర్థం కావడం లేదు, నిన్ను ఇంత దారుణంగా కొట్టిందెవరు అని శారదా గారు సీరియస్గా అడిగేసరికి, ఇంకా ఎవరు, మీ అబ్బాయి ప్రేమ్ అని మాయ ఏడుస్తూ అంటుంటే, వాట్, ప్రేమ్ కొట్టాడా, ఎందుకని శారదా గారు ఆశ్చర్యంగా అడుగుతారు. ఎందుకంటే ఏం చెప్పాలంటే అసలు అక్కడ ఆఫీస్లో ఏం జరుగుతుందో మీకు తెలుసా, చెప్తే మీరు అస్సలు నమ్మరు అని మాయ చెప్పగానే శారదా గారు అనుమానంగా మాయ వైపు చూస్తూ ఆఫీస్లో ఏం జరుగుతుంది అని కోపంగా అంటారు. ఆంటీ, మనకి మిడిల్ క్లాస్ వాళ్ళంటేనే చాలా చిరాకు, వాళ్ళని మనం కనీసం దగ్గరికి కూడా రానియము. అలాంటిది ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి ఆఫ్టర్ ఆల్ మన కంపెనీలో వర్క్ చేసే ఒక ఎంప్లాయీ ప్రేమ్ని ట్రాప్ చేస్తుంది అంటే మీరు నమ్ముతారా అని మాయ చెప్పగానే, వాట్, ఏం మాట్లాడుతున్నావు మాయా, నా కొడుకుని ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి ట్రాప్ చేసిందా, ఎవరది అని శారదా గారు ఒక్కసారిగా లేచి నుంచుని కోపంగా అంటారు. ఆంటీ, నేను చెప్పేది మీరు అస్సలు నమ్మలేరు. అది ప్రేమ్ని ఎంతలా వలలో వేసుకుందంటే అది ఆడిందే ఆట పాడిందే పాట. ఆ అమ్మాయి ఏం చెప్తే ప్రేమ్ అలా వింటున్నాడు. ఆ అమ్మాయి ప్రేమ్ని తిడుతున్నా కూడా నవ్వుతున్నాడు తప్ప ఒక్క మాట కూడా ఆ అమ్మాయిని ఏమీ అనడం లేదు. ఆ అమ్మాయి ప్రేమ్ని కొట్టినా కూడా ప్రేమ్కి చీమ కుట్టినట్టు కూడా అనిపించడం లేదు. నిజం చెప్పాలంటే ప్రేమ్ని తన చుట్టూ తిప్పుకుంటుంది. ప్రేమ్ మనకి దక్కడాంటి. ఇప్పుడు మొత్తం ఆ అమ్మాయి మాయలోనే ఉన్నాడు. అది ఏం చెప్తే అదే చేస్తాడు. ఇంకా నన్నెందుకు పెళ్లి చేసుకుంటాడా ఆంటీ అని మాయ తన నటనని బయటికి తీసి మరీ లేనిపోనివి శారదా గారికి అను గురించి చెప్తుంది. మాయ చెప్పిన మాటలకి శారదా గారి ఫేసు చాలా కోపంగా మారిపోతుంది. నువ్వు చెప్పింది నేను అస్సలు నమ్మలేకపోతున్నాను మాయా. ఆఫ్టర్ ఆల్ మన కంపెనీలో వర్క్ చేసే ఒక ఎంప్లాయీ నా కొడుకుని తన వలలో వేసుకున్నదే కాకుండా అది చెప్పినట్టు నా కొడుకు వినేటట్టు చేసింది అంటే అస్సలు నమ్మలేకపోతున్నాను. ప్రేమ్ ఎలాంటివాడో నీకు కూడా తెలుసు కదా మాయా అని శారదా గారు అంటుంటే, ఎందుకు తెలియదంటే ప్రేమ్ బంగారం, అలాంటి అబ్బాయి ఈ ప్రపంచంలో ఎక్కడ వెతికినా దొరకడు. ఇన్ని సంవత్సరాలుగా నేను ప్రేమ్ని చూస్తున్నాను, ఒక్క అమ్మాయిని కూడా ప్రేమ్ చూసింది లేదు. అంతెందుకంటే ప్రేమ్ నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు, నన్ను ఇష్టపడ్డాడు. అలాంటిది ఇన్ని సంవత్సరాలుగా ప్రేమ్ ఒక్కసారి కూడా నాతో తప్పుగా ప్రవర్తించలేదు అంటేనే మీకు అర్థమవ్వాలి ప్రేమ్ ఎలాంటివాడో.
అలాంటి వాడిని ఆ రాక్షసి ఏం చేసిందో తెలియడం లేదు. ఏం చూపించి వలలో వేసుకుందో అర్థం కావడం లేదు. ప్రేమ్ పూర్తిగా ఆ అమ్మాయి వైపుకు తిరిగేశాడా ఆంటీ? మనం ఏం చెప్పినా కూడా ప్రేమ్ వినే పరిస్థితుల్లో లేడు. మొత్తానికి ప్రేమ్కి ఏ మందు పెట్టిందో తెలియదు. మొత్తం ప్రేమ్ని తన వైపుకి తిప్పేసుకుంది అని మాయ శారదాగారి వైపు చూస్తూ బాధగా చెప్తుంటే శారదాగారు అలాగే సోఫాలో కూర్చుని ఆలోచిస్తుంటారు. కొన్ని క్షణాల తర్వాత శారదాగారు మాయ వైపు చూస్తూ, చూడు మాయా, ఈ మిడిల్ క్లాస్ పీపుల్స్ అంటే అందుకే నాకు చిరాకు. ఎవరెవరికి ఎంత ఆస్తుంది, ఎవరెవరు ధనవంతులో చూసి వాళ్ళని ఎప్పుడు తమ వైపుకి తిప్పుకుందామా అని చూస్తూ ఉంటారు. వాళ్ళ బుద్ధులే అలా ఉంటాయి. ప్రేమ్ కొన్ని కోట్లకి వారసుడు. అలాంటి వాడిని పట్టుకుంటే తన లైఫ్ సెట్ అయిపోతుంది. అందుకే ఆ అమ్మాయి ప్రేమ్ని వలలో వేసుకుంది అని క్లియర్గా అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఆ ప్రేమ్కి తన తల్లి ఉందన్న విషయం అది మర్చిపోయినట్టుంది. ఈ శారద అంటే ఏంటో దానికి తెలిసేలాగా చేస్తాను. నువ్వేమి భయపడకు. ఇలాంటి వాళ్ళని చూసి మనం భయపడమేంటి? అలాంటి వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. నీకు ప్రేమ్కి పెళ్లి జరిపించే బాధ్యత నాది మాయా. ఈ శారద అనుకుంటే తప్పకుండా అది జరిగి తీరాల్సిందే అని శారద కోపంగా అంటుంటే ఎప్పటికీ జరగదు అని వినిపించిన వాయిస్కి శారద గారు మాయ ఇద్దరు కూడా డోర్ వైపుకు చూస్తారు. అక్కడ ప్రేమ్ చాలా కోపంగా మాయ వైపు శారదా గారి వైపు చూస్తుంటే ప్రేమ్ ఫేస్లో కనిపిస్తున్న కోపానికి మాయలో చిన్నపాటి భయం మొదలవుతుంది. ఇదేంటి, ఈ ప్రేమ్ ఎప్పుడొచ్చాడు? నేను ఆంటీతో మాట్లాడిందంతా వినేశాడా? వింటే విన్నాడులే. ఆంటీ తలుచుకుంటే ఈ ప్రేమే నన్ను పెళ్లి చేసుకోవాలి, చేసుకోకుండా ఏం చేస్తాడోలే అని మాయ శారదా గారి వైపు చూస్తూ, ఆంటీ చూసారా, అదే కావాలని ప్రేమ్కి లేనిపోనివి చెప్పి ఇంటికి పంపించినట్టుంది అని శారదాగారి చెవి దగ్గర చిన్నగా అంటుంది మాయ. నేను చూసుకుంటాను, నువ్వు టెన్షన్ పడకని శారదాగారు అంటుంటే ప్రేమ్ చాలా కోపంగా ఇద్దరి దగ్గరికి వస్తాడు. ప్రేమ్, నేను విన్నది నిజమేనా? నువ్వు ఆఫ్టరాల్ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని ప్రేమించావా అని శారదాగారు అంటుంటే ప్రేమ్ చురుగ్గా మాయ వైపు చూస్తాడు. ప్రేమ్ అడుగుతుంది నేను, నా వైపు చూడు అని శారదాగారు కొంచెం కోపంగా అంటుంటే, అవును ప్రేమించాను, అయితే ఏంటి అని ప్రేమ్ కోపంగా అనగానే శారదాగారు ఒక క్షణం షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు ప్రేమ్? నువ్వు ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని, అది కూడా మన కింద జీతం కోసం పనిచేసే అని అంటుంటే, స్టాప్ it అమ్మా, ఇంకొకసారి నీ నోటి నుండి మిడిల్ క్లాస్ అమ్మాయి అన్న పదం వచ్చింది అంటే అస్సలు ఊరుకోను. తనకంటూ ఒక పేరుంది, తన పేరు అను, అర్థమైందా అని ప్రేమ్ చాలా కోపంగా చెప్తుంటే శారదా గారికి చాలా కోపంగా అనిపిస్తుంది.
అర్థమైంది. ఇందాక మాయ చెప్పినప్పుడు నిజంగా నా కొడుకు ఇంతలా మారిపోయాడా అని నేనే నమ్మలేకపోయాను. కానీ ఇప్పుడు నీ బిహేవియర్ చూస్తుంటే అర్థమవుతుంది. అంటే నిజంగానే నిన్ను ఆ మిడిల్ క్లాస్ది తన వలలో వేసుకుందనమాట. ఏం చూపించేది నిన్ను వలలో వేసుకుంది అని శారదాగారు ఇంకా సీరియస్గా అంటుంటే శారదాగారి మాటకి ప్రేమ్ కోపం పీక్స్లోకి వెళ్ళగా ఒక్కసారిగా ప్రేమ్ అమ్మ అని గట్టిగా అరిచి తన చేతిని పైకెత్తుతాడు. మాయా శారదాగారు ఇద్దరు షాక్గా ప్రేమ్ వైపు చూస్తారు. ప్రేమ్ చిరాకుగా తన చేతిని కిందకి దించి, అమ్మవి కాబట్టి ఊరుకుంటున్నాను, ఇదే మాట ఇంకొకరి నోటి నుండి వస్తే చంపేసేవాడిని అని అనగానే మాయ భయంగా 2 అడుగులు వెనక్కి వేస్తుంది. అమ్మో, నేను అదే మాట అందామని అనుకున్నాను, ఇంకేమీ లేదు, ఇక్కడే నన్ను చంపేసినా చంపేస్తాడు, ఎందుకొచ్చింది, ఎలాగో ఆంటీ చూసుకుంటున్నారు కదా, నేను మౌనంగా ఉండటం బెటర్ అని మాయ భయంగా మనసులో అనుకుంటుంది. శారదా గారు ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తూ, ఎవరో దానికోసం నువ్వు నీ కన్న తల్లిని కొట్టడానికి చెయ్యి పైకెత్తుతావా అని కోపంగా అంటుంటే, ఒక అమ్మాయి క్యారెక్టర్ గురించి నిజ నిజాలు తెలుసుకోకుండా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నా బిహేవియర్ అలాగే ఉంటుంది. అసలు అను గురించి నీకు ఏం తెలుసని మాట్లాడుతున్నావు? ఫస్ట్ వన్, నేను చెప్పేది జాగ్రత్తగా విను. అను మొదటగా నన్ను లవ్ చేయలేదు, నేను మాత్రమే అనుని లవ్ చేశాను. తన వెనుక తిరిగింది నేను, తనని ప్రేమించింది నేను, తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంది నేను. అంతే తప్ప ఎవరో చెప్పుడు మాటలు విని నువ్విష్టం వచ్చినట్టు నా అను గురించి మాట్లాడితే ఊరుకుంటానని అస్సలు అనుకోకమ్మా. ఇంకొక మాట నీ నోటి నుండి అను గురించి తప్పుగా వచ్చిందనుకో అస్సలు ఊరుకోనని ప్రేమ్ చాలా కోపంగా చెప్తుంటే శారదా గారికి నోట్లో నుండి ఒక్క మాట కూడా రాదు. అలాగే ప్రేమ్ వైపు చూస్తూ ఉండిపోతారు. ప్రేమ్ వెంటనే పక్కకు చూసి స్పీడ్గా వెళ్ళి మాయ చెంపపై కొట్టగానే మాయ పక్కనే ఉన్న సోఫాలో పడిపోతుంది. ప్రేమ్ మాయని కొట్టగానే శారదా గారు ఒక్కసారిగా ఉలిక్కిపడతారు. ప్రేమ్, ఏం చేస్తున్నావు, ఎందుకు మాయని కొడుతున్నావు అని శారదా గారు కోపంగా అంటుంటే, ఇలాంటి తప్పుడు మాటలు నీకు చెప్పింది ఈ మాయనే కాబట్టి, లేకపోతే నువ్వెందుకు అలాంటి మాటలు మాట్లాడతావని ప్రేమ్ మాయని చంపేసేటట్టు చూస్తుంటే సరిపోయింది, అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ నన్నే కొట్టాడుగా అని మాయ మనసులో భయంగా అనుకుంటుంది.
ప్రేమ్, ఇంక చాలు, ఇప్పటికే చాలా భరించాను. చూడు, ఏం జరిగిందో నాకు తెలీదు. నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించావో లేక నిన్ను ఆ అమ్మాయి ప్రేమించిందో, మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకు అనవసరం. నువ్వు మాత్రం నేను చెప్పినట్టు మాయని మాత్రమే పెళ్లి చేసుకోవాలని శారదాగారంటుంటే అది ఎప్పటికీ జరగని పని. నేను చచ్చినా ఈ మాయ మెడలో తాళి కట్టను. నేను అనుని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, తనని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని ప్రేమ్ ఇంకా కోపంగా చెప్తుంటే శారదాగారు ఒక క్షణం ఆలోచనలో పడతారు. ఇప్పుడు నేను ప్రేమ్తో కోపంగా మాట్లాడితే కోపంలో ఇక్కడ నుండి వెళ్ళిపోయినా వెళ్ళిపోతాడు. లేదు, నేను ప్రేమ్కి నెమ్మదిగా అర్థమయ్యేటట్టు చెప్పి మాయతో పెళ్లి కొప్పించాలి. లేకపోతే ప్రేమ్ కోపం నాకు తెలిసిందే కదా అని శారదాగారు లోపల అనుకుంటూ ప్రేమ్ ఇలారా అని చెప్పి ప్రేమ్ చేతిని పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి ఇంకా శారదాగారు ప్రేమ్ పక్కన కూర్చుంటారు. ప్రేమ్, నీ గురించి నాకు తెలియదా నాన్న? అంత త్వరగా నువ్వు ఎవరికి అట్రాక్ట్ అవ్వవు. అలాంటిది నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావంటే అర్థమవుతుంది. ఇక నీకు తెలియని విషయం ఏంటంటే ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళని మనం ఎప్పటికీ నమ్మకూడదు నాన్న. వాళ్ళ మైండ్ ఎలా ఉంటుందో నీకు తెలుసా? వాళ్ళు అవకాశం చూసుకుని కావాలని మనలాంటి ధనవంతుల ఫ్యామిలీలోకి రావాలని చూస్తారు. ఇప్పుడు నువ్వు చెప్తున్నావు చూడు, ఆ అమ్మాయి అను, తన గురించి నీకు ఏం తెలుసు? నువ్వేమైనా తనని చిన్నప్పటి నుండి చూసావా? నువ్వొచ్చిక్కడికి 1 మంత్ కూడా అవ్వడం లేదు. అలాంటిది ఆ అమ్మాయి ప్రేమని ఎలా నిజమని అనుకుంటున్నావు? నిజమే, నువ్వు అమ్మాయిని ప్రేమించానని చెప్తున్నావు. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే ఆ అమ్మాయి నువ్వు తనని ప్రేమించేటట్టు చేసుకుంది. నీకింకా ఆ విషయం అర్థం కావడం లేదు. ఇలాంటి అమ్మాయిని మనం నమ్మకూడదు నాన్న. నువ్వు నమ్మి పెళ్లి చేసుకుంటే రేపు పెళ్ళైన తర్వాత ఆస్తి మొత్తం తీసుకుని వెళ్ళిపోయినా వెళ్ళిపోతారు. ఈ అమ్మ ఎప్పుడు చెప్పినా నీ మంచి గురించి చెప్తుంది. నా మాట విను నాన్న. మాయని మనం చిన్నప్పటి నుండి చూస్తున్నాము. తను ఎంత మంచిదో మనకి తెలియదా? తప్పకుండా తను నిన్ను మనల్ని అందర్నీ బాగా చూసుకుంటుంది. నా మాట విని మాయని పెళ్లి చేసుకోనాన్నా. ఈ ప్రేమ అనేది ఏముంది చెప్పు? ఈరోజు ఆ అమ్మాయిని ప్రేమించావు, రేపు ఆ అమ్మాయి నిజస్వరూపం బయటపడిన తర్వాత నీకే చిరాకొస్తుంది. అనవసరంగా ఇవన్నీ అవసరమా? నువ్వు ఎప్పుడూ బాధపడకూడదు. అందుకే నీ గురించి ఈ తల్లి అంతలా ఆలోచిస్తుంది అని శారదాగారు చాలా శాంతంగా మాట్లాడుతుంటే అయిపోయిందా చెప్పడం అని అంటాడు ప్రేమ్ నార్మల్గా. నేను ఏం చెప్పినా అని శారదాగారు అంటుంటే ప్రేమ్ ఇంకా ఆపు అన్నట్టు తన చేతిని పెట్టగానే శారదాగారు మౌనంగా ఉంటారు.
నేను వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్, నీ నోటి నుండి వస్తున్న ఒకే ఒక్క మాట మిడిల్ క్లాస్. నాకు తెలియక అడుగుతున్నాను, నువ్వు పుట్టగానే కోటీశ్వర్ల ఇంట్లో పుట్టావా లేక మిడిల్ క్లాస్లో పుట్టావా అని ప్రేమ్ అడుగుతుంటే శారదా గారు షాక్గా ప్రేమ్ వైపు చూస్తారు. చెప్పు మామ్, నువ్వు పుట్టగానే ఇప్పుడు మనకున్న ఆస్తితో పుట్టావా? అసలు నువ్వు ఎక్కడి నుండి వచ్చావు, నీ మూలాలేంటి అని ప్రేమ్ శారదా గారిని అడుగుతుంటే శారదా గారు మౌనంగా ఉండిపోతారు. నేను చెప్పనా, నువ్వు పుట్టింది ఒక చిన్న పల్లెటూరులో. మీ తాతల కాలం నాటి ఆస్తి ఉంది కాబట్టి దాన్ని మీ నాన్న అంటే మా తాతయ్య ఎవరికి దాన ధర్మాలు చేయలేదు కాబట్టి ఉన్న ఆస్తిలో నీకు వాటా ఇచ్చాడు కాబట్టి నువ్వు నీ మెంటాలిటీతో ఇలా తయారైంది. నిజంగా నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న ఆస్తిని నువ్వే సంపాదించావా అని ప్రేమ్ కోపంగా అంటుంటే శారదా గారికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఒక్క మాట చెప్పు, ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు కదా ఈ ఆస్తిలో నువ్వు పెళ్ళైన దగ్గర నుండి ఏం సంపాదించావు, ఏం చేశావు, ఈ ఆస్తంతా నీకు ఎలా వచ్చింది, నువ్వేం కష్టపడ్డావు అని ప్రేమ్ సీరియస్గా అడుగుతుంటే శారదా గారికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. కనీసం ఇప్పటి వరకు శారదా గారు ఒక్కరోజు కూడా ఆఫీస్కి వెళ్ళలేదు, ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు. కానీ లక్షలు లక్షలు ఖర్చు పెడుతూనే ఉంటారు. ప్రేమ్ అడిగిన దానికి ఏం చెప్పాలో అర్థం కాక శారదా గారు మౌనంగా ఉండిపోతారు. చెప్పమ్మా, నేను అడిగిన దానికి ఆన్సర్ చెయ్యని ప్రేమ్ అడుగుతుంటే ప్రేమ్ అవన్నీ పక్కన పెట్టు, నువ్వు మాయని పెళ్లి చేసుకుంటానని నాకు మాట ఇచ్చావు, నువ్విచ్చిన మాట తప్పితే అని శారదా గారు కోపంగా అంటుంటే ప్రేమ్ గట్టిగా నవ్వుతుంటే శారదా గారికి ఏమీ అర్థం కాదు. మాయా అయితే ఎప్పుడు కూడా ప్రేమ్ నవ్వుని చూసిందే లేదు. అలాంటిది ప్రేమ్ అంతలా నవ్వుతుంటే మాయ రెప్ప వేయకుండా ప్రేమ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ప్రేమ్ గట్టిగా నవ్వుతూ కొన్ని క్షణాల తర్వాత శారదా గారి వైపు చూస్తూ, మాట ఇచ్చిన మాట గురించి నువ్వు మాట్లాడుతున్నావా అమ్మా అని ప్రేమ్ ఇంకా నవ్వుతుంటే, ప్రేమ్ ఎందుకు నవ్వుతున్నావు, నేనేమన్నానని ఇప్పుడు నీకు అంతలా నవ్వొస్తుంది అని శారదా గారు అంటుంటే ప్రేమ్ నవ్వుతున్నవాడలా ఒక్కసారిగా కోపంగా పైకి లేచేసరికి శారదా గారు భయంగా 2 అడుగులు వెనక్కి వేస్తారు. మరి నువ్వు మావి విషయంలో చేసిందేంటి? ఇచ్చిన మాటను తప్పి సొంత అన్నయ్యని కూడా చూడకుండా మావయ్యని అంతలా చేయించేశావు, నువ్విచ్చిన మాట గురించి చెప్తున్నావా అని ప్రేమ్ చాలా కోపంగా అనేసరికి ప్రేమ్ నోటి నుండి తన అన్నయ్యని మోసం చేశావన్న మాట వినగానే శారదా గారు అలాగే బొమ్మలాగా ఉండిపోతారు.
పాపం శారదా గారికి ప్రేమ్కి నిజం తెలియదని అనుకుంటున్నారు. ఇప్పుడు శారదా గారి పరిస్థితి ఏంటి? కొడుకుకి ఏం సమాధానం చెప్తారు? ఇంకా మన అనుపాప రంగంలోకి ఎంటర్ అవ్వలేదు. మన అనుపాప ఎంటర్ అయితే శారదాని ఏ రకంగా ఆడుకుంటుంది? మీ ఊహకే వదిలేస్తున్నాను. అసలు శారదా గారి పైన అనుకి కోపం నార్మల్గా లేదు. ఒకటి, తన తండ్రిని మోసం చేయడం. రెండు, ప్రేమ్ని పట్టించుకోకపోవడం. మరి వచ్చిన అవకాశాన్ని అను వదులుకుంటుందా, లేకపోతే అత్తగారిని ముప్పు తిప్పలు పెడుతుందా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే స్టోరీకి హై పాయింట్స్ ఇవ్వండి. Thank you very much.